ఆదివారం ఆఫీసులో పనింటి ఆర్ఐపై ఎమ్మెల్యే రెడ్డి సీరియస్ మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా చేరుకొని ఆర్ఐ వెంకటరెడ్డిని నిలదీసిన ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి ప్రైవేటు వ్యక్తులను ప్రభుత్వ కార్యాలయంలో ఎలా అనుమతిస్తారని ఎమ్మెల్యే జన్నంపల్లి అనిరుద్ధ్ రెడ్డి సీరియస్ సెలవు దినాలలో ప్రభుత్వ కార్యాలయంలో తలుపులు వేసుకుని విధులు నిర్వహించవలసిన అవసరం ఏంటి బయట ది థర్డ్ పార్టీ పర్సన్ అంటే రపిస్టలా నువ్వు ఏమన్నావు కాదు నేను వినే రిటెన్ గాడే ఎస్ఎన్ రమలిక రమన్న అంటే డిటైల్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ నీకు నికు రావు కదప ఇద కదలరా నేను నా రేటింగ్ నష్టం ఇద కదలరా తుండి ఇద్ద తుండిని ఇక్కడికి సార్ ఏమైంది ఇది తమాషాలు పడుతున్నా కల్పలు తీసుకొని లోపల పని చేస్తున్నారు కన్నన పని చేసుకోమని చేసుకొమను అరుచెపిండు

అప్లికేషన్ ఆగు అన్ని తెలుసుకున్న పంచనామా చూడు పంచనామాలంతా అప్లికేషన్లంట ఏ ఏ సర్వే నెంబర్ చూడు ఏం రాస్తున్నారు పంచనామా 96 సర్వే సర్సన్న మెడబెడి సర్ ఆలే వాన సర్ నేను వెనెక్స్ లో నేను ఇ చూడిది గవర్నమెంట్ అది ఏంటో సార్ అది ఏంటో నేను అడికတာ వస్తాను థర్డ్ పార్టీ నిక దిస్కోస్తా అలఒడికి రాయన్నికి నాకు సపోర్టింగ్ నా డిటైల్ ఒక ఇమెయిల్ దిస్కోస్తన్నా సార్ ఆ ఎటెట రాస్తా ఆ ఎటెట దిస్కోస్తా థర్డ్ పార్టీ నిక ఒకడికి చెప్తున్నా సార్ స్వారావసిస్తను ట్రై చేస్నో సార్ ఇక్కడ నిచినరా ఇమెయిల్ గా మాట సార్ అమీ థర్డ్ పార్టీ నికి దిస్కోమ చెప్పనరా ఇక్కడ లోపడికి హలో హలో మీరు మీ థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రాపిచ్చుకోవచ్చా జేసీ గారు మీ థర్డ్ పర్సన్ ఆరయ్యి తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాల్ లా ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు సండే ఈ రోజు సండే ఒక నిమిషం మాగండి ఈ రోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమన్నా అంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నా థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ ఏం పేరు బాగుంది బీరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం థర్డ్ పర్సన్ నాట్ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు చేసుకోవాలి మేడం మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే సండే రోజు సండే నాడు అది కూడా సండే నాడు రేపు కాదు కదేనా అవును ఆయన క్లియర్ చేసుకోవాలి సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి

ప్రస్తుంది ఇక్కడ కూర్చుంటాం ఈయన అక్కడ కూర్చుంటే ఈయన అండండి నేను రాసి చాలా సరే సంగతి చూసి తాగా చూసి మరీ టూ గుడికి వస్తే ఈడ పెట్టుకొని ఈ దొంగడు వెళ్తానే ఆరోగ్యం సింగరణ రాకముందే సైన్ చేసి ఇచ్చేసిండు నేను కుతాయించుకొని దీనికి చెప్పుడు నేను కొట్లాడి కొట్లా ఇచ్చి సైన్ చేపించేది గుడిది అయ్యప్ప మన పెద్ద పెద్ద గుడి కానీ ಎವರ್ ಇಚ್ೆ ಎಂತ ಮರ್ಚಾವು ಯಮಾಪನ ಸರ್